హాయ్ అండి, గుడ్ మార్నింగ్ Allagadda. బాగున్నారా అందరూ? ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను కల్లాపు చల్లుతున్నానండి. నెల 2 నెలల మా ఇంటి ముందర కల్లాపు లేక నేను ఈరోజు కల్లాపు చల్లుతున్నా. చూడు ఎట్టుందో మా ఇల్లు. ఇవేంటివండి పేడ నీళ్ళు. ఇవి చల్లితే ఎంత మంచిది అనుకున్నాం మనం. నేను చూపించారండి మా ఇంటి దగ్గర ఎట్ట కల్లాపు చల్లుతాము. మీ ఇంటి దగ్గర మీ టౌన్లలో ఎట్లా అవి పొడి తెచ్చి రంగులేసి కలిపి అది కల్లాపు అంటారు. కానీ మా పల్లెటూర్లలో ఇట్లా పేడ, ఆవు పేడ తెచ్చి బాగా చక్కగా కసు దొబ్బుకొని, ఇదండి ఆవు పేడ. ఆవు పేడ అంటే ఇట్టంటారు. చూసింటారులే మీరు కూడా, పల్లెటూర్లలో తిరిగింటారు. కానీ ఇట్లా కలుపుకోవాలి బకెట్లో, ఇట్లా కలుపుకొని బాగా కలుపుకొని, అప్పుడు మా అమ్మ మా జేజీ అప్పుడైతే నా పిల్లప్పుడు ఇట్లా చల్లుతున్నారు.
ఓహో, నేను పోయిన జన్మలో అనుకుంటులే.
జన్మలోది ఇప్పుడు నాకు తెలుసా. మా జేజీ మా అమ్మ వాళ్ళ పెద్ద కాలంలో ఇట్లా చల్లుతున్నారండి బాగా. అయినా ఇట్లా చల్లుతారు, ఏంటి చల్లుతారు నాకు కూడా పెద్దగా తెలియదు, కానీ కొంచెం తెలుసు, అది చెప్తాను. ఈ చల్లితే క్రిములు తక్కువ అంట ఇంట్లోకి రావడం.
క్రిమి కీటకాలు
క్రిమి కీటకాలు ఏవో
చెప్పంటే వాళ్ళకి అర్థం కావద్దు. ఉత్త క్రిములు అంటే ఏం బాగుంటుంది.
అర్థమవుతుందిలే, ఎందుకని క్రిములు అంటే అర్థం కాదు, వాళ్ళు ఎలర్జీ ఇది అని అంట.
అవులే అవులే.
ఇప్పుడు నాకుకొచ్చాక పొరక తలుపుతున్నానండి ఇట్లా. ఆ చల్లేది నాకు రాదు, ఏమంటే మీకు చూపించిన అట్ట చల్లాలని.
సరే, అంటే నీకు రాంది నువ్వు చూపించినావు జనానికి అన్నమాట.
వాళ్ళు వీళ్ళు చల్లుతుంటే చూసి నేను అట్ట చూపించిన, అట్ట కూడా చల్లుతారు.
అది కరెక్ట్, మంచిది.
నాకు రాదు కాబట్టి నేను ఇట్లా అలుపుకుంటున్నాను ప్రాణం. మా ఇంట్లో పిల్లలు ఎక్కువ అండి, ముగ్గురు. మా పిల్లలతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు వచ్చారు, ఇండ్లలో తొక్కి పెడతారు. కానీ మేము పేడ చల్లుకుంటేనే మాకు అందం. అంటే మంచిదంటే ఇండ్లలోకి క్రిములు ఇవే రోగాలు రాకుండా చల్లుకుంటారు మా పల్లెటూర్లలో అయితే. మీ టౌన్లో ఎట్లా చల్లుకుంటారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు సినిమాలలో కూడా ఎక్కువ ఇవే తీస్తున్నారు, పేడ చల్లుకుంటారు. చల్లుతబ్బా ఏమి దాన్ని చెప్పాము వద్దా, చల్లే చెప్పమంటావా అల్లే చెప్పమంటావా నువ్వే.
అంటే అట్లా కాదు, నువ్వు చేసే పని వాళ్ళకి చూసి అర్థమవుతుంది కదా వాళ్ళకు, తెలియని వాళ్ళకు.
నేను చేసే పని వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎక్కువ రంగు నీళ్ళు కొట్టడం పోవడం, ఆఫీసులో పోయి రావడం, రంగు నీళ్ళు కొడతారు.
ఓ ఇది బాగుంది. అందుకే ముఖాలకు కూడా రంగులు వచ్చినాయి ఈ మధ్య. బాగలేని వాళ్ళు కూడా అందం కావచ్చా.
నువ్వు కూడా కొట్టుకుంటారులే.
నాకెక్కడిదిలే, ముందుగానే నల్లటి ముఖంగా.
నీకు ఏం రంగు ఏదిరా ప్రతాప్ నీకు వచ్చాదా ఏమన్నా? ఇందుకే ఇరక ఆ రంగు కొట్టుకుంటున్నారు ఇప్పుడు.
ప్రతి ఒక్కరు రంగేస్తారు. ఏంది కరెంట్ పోయింది? అంటే నీళ్ళు పోయా సరిపోయా.
నీళ్ళు వాయ మాకు అన్ని ఇన్ని నీళ్ళు పట్టవండి. కనీసం అంటే ఒక 20 బిందెల నీళ్ళు పడతాయి. ఇక్కడే కాదు అక్కడ కూడా ఉంది పైరు.
సన్నాలే ఇల్లు పాసి పట్టిందిలే.
పాసి పట్టడం అంటే అయితే పాసి పట్టలే. ఏం చేస్తావు, చేస్తారు కదా, చేసుకుంటానా. ఇండ్లు బాగుంటాయి కదండి, ఇల్లాలు బాగుండేది. ఇల్లాలు బాగుంటాయి కదా ఇండ్లు బాగుండేది. ఇండ్లు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే ఇండ్లు బాగుంటుంది. మొత్తానికి పేడ చల్లుకుంటే అందరం బాగుంటాము. పేడ అంటే ఆవు పేడ కదా, దేవునితో సమానం. మా పల్లెటూరులో అయితే ఇట్నే ఇంటింటి దగ్గర ఇట్నే పేడ అలుకుతా ముగ్గులు వేస్తా బాగా చేసుకుంటారు. ఇది ఏ పండగ వచ్చినా ముందు పేడ ఉండాలండి మా ఇంట్లో, మా పల్లెటూర్లలో అయితే
మరి టౌన్లో చేస్తుంటారు అసలు వాళ్ళ.
చేస్తున్నారు. ముఖ్యానికి ఏంటంటే నేను చేయకూడదు కదా బరువులు, అదో మా తమ్ముడు అండి వాడు.
వరే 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 ఏంది వాళ్ళన్న వచ్చినాడు పొద్దు అప్పసం. ఏ మగం చూపి
మా తమ్ముడు అండి. ఈ మొత్తానికి నేను పేడ చల్లుతున్నానంటే వాడే కారణం. వాడే పాపం మాకు దూరం ఇక్కడ పేడ చిక్కాలంటే
వాళ్ళ ఊరు నుండి వచ్చి
మా ఊరి నుంచి వచ్చి మా తమ్ముడు పేడ తెచ్చి ఇచ్చింటే నేను చల్లుకుంటున్నాను. అంత కష్టం ఎందుకంటారా?
మన మన వీడియో చూసినాడంట పాపం. నాకు అంతమంది ఉన్నారు కానీ ఎవరు రాలేదంటే వాళ్ళకు వీడియో చూసి పాపం వచ్చినాడు అనమాట. ఫోన్ చేస్తానులే.
నేను పోయి దూరం కదా, నేను పోయి తెచ్చుకోలేనని వచ్చి పాపం పుల్లలు కొట్టి పేడ తెచ్చి నా చల్లుక పొక్కని నీళ్ళు కొట్టి వాడే బాగానే చేస్తున్నాడు. ఎవరు లేరు, అక్కగారు చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు, అమ్మంది ఇంకా చెప్తుంటే మస్తుగా ఉన్నారు కానీ ఎవరు రారు.
వాళ్ళ వల్ల ఎందుకు లేబ్బా, నువ్వు చెప్పే పని చెప్పు.
మా తమ్ముడు వరకు గ్రేట్ అండి. ఆడపిల్లల కాడికి మగ పిల్లోడే మేలు, వచ్చి పేడ తెచ్చేసి సలుక పొక్క అంటున్నాడు.
పెళ్ళాం వచ్చేంత వరకు పెళ్ళాం వచ్చినాక వచ్చాలేమ్మా, పుట్టింటి పట్టు చీరలు పెడతాడు.
పెట్టని పెట్టకపోని ఉల్లిగడ్డ కారం పెట్టినా తమ్ముడు తమ్ముడే కదా.
అంతే అంతే అంతే, పుట్టింటి వైపే మాట కానీ ఎన్ని సార్లన్నా మన్ని మొగిన్ని మాత్రం ఆలోచన చేయరే. అవు కరెక్టే. ఏదంటారు చూడు, ఎంత ప్రీతిగా లేకపోయినా పుట్టింటికి పోయినాక ఉల్లిగడ్డ కారం తిని ఎంతో ఆనందపడతారంట. మరి ఏమో జీవితాలు ఇది ఇక్కడ ఎక్కడి జీవితాలు ఏం కథ.
అంతే కదా. ఎంత మొగుడళ్ళు ఎంత పుట్టిన సౌకారు కానీ పుట్టింటి నుంచి ఒక రెక్క పడితే చాలంట ఆడి మనిషికి, అదే ప్రీతి అంట తెలుసా.
అబ్బో
ఏ నువ్వెంత మటుకు మేమో చూసి మా అమ్మ చూసి నేను అంతరాన్ని ఉరుకుతావే, నీ లెక్కనే కాదు.
కరెక్టే. అంటే మాది జన్మస్థానం కదా, తల్లిదండ్రులను చూసుకోవాలి తప్పింది అంటే మీరు చూసుకోకూడదని
అంటే మేము జన్మ ఎత్తలేదు అంటే మా అమ్మకు మేము పుట్టలేదా, మీ అమ్మకు ఒక్కదానికే నన్ను పుట్టినది.
పుట్టలేదని కదా నేను చెప్పేది.
వద్దురని అంటే ఇక్కడ తల్లిదండ్రులను విడిచిపెట్టి ఇంకా ఎన్నాళ్ళైనా సాకుతాను మిమ్మల్ని. ఒకవేళ ఒక టైంలో మేము వాళ్ళని కూడా విడిచిపెట్టి మేము మిమ్మల్ని సాకుతామే. మేము మాత్రం మొగుళ్ళు మాత్రం ఆహా అట్లని కాదు, మొగుళ్ళు మాత్రం విడిచిపెట్టడం అని కాదు నేను చెప్పేది.
ఎవరికి చేయటం నిన్ను చెప్పు.
నువ్వు అంటే పుట్టింటోళ్ళు ఎంత ప్రీతి అయినా ఏది పెట్టినా ప్రీతి అంటే ఇక్కడ 180 ఏళ్ళు బరాయించాలమ్మా, 20 ఏళ్ళు వాళ్ళు బరాయించి మా ముఖాన్ని దొబ్బుతారు.
అవును, నేను ఒక్కదాన్నే కదా ప్రతి ఒక్కరు అదే పని చేసేది తెలుసా.
కరెక్టేలే. సరే సర్లే, మ్యాటర్లోకి వెళ్ళు. ఎందుకు మనం గొడవలు మర్చుకుంటాయి కానీ ఇంత పూర్తి అయిపోతుందే.
చూసారు కదండి, అయిపోతుంది.
ఇప్పుడు పూర్తి అయిపోయింది బాగా. పర్లే, నిజంగా ప్యానెల్ చల్లితే ఇల్లు కళ మొత్తానికి. ఇల్లు కలే, ఇల్లాల కలే, ఇంట్లో పిల్లలు కలే.
చూడు ఆ ఇంత చల్లినందుకు ఎంత అందంగా ఉందో, చల్లంది చూడు ఎట్టుందో. ఇసిపోయిన ఇండ్లు మాదిరి ఉంది.
అది కరెక్టే.
ఓ ఇసిపోయిన ఇండ్లు మాదిరి అంటే తెలుసా మీకు? ఇళ్ళలో ఇడిచిపెట్టి ఎక్కడల్లా అక్కడ తెంపుకొని పోయినాక ఇళ్ళల్లో ఇట్లా పాసి పట్టి ఇళ్ళల్లో బూజు పట్టి అట్లా ఉంటుంది. మీరంటే అక్కడ బాగుంటుందిలే, టౌన్ టౌనే, పల్లెటూరు పల్లెటూరే.
సర్లే, ఇంకా ముగ్గుల ప్రోగ్రామ్ చూపించావా? ఈయన ప్యానీళ్ళు వేసేది చూపించావా?
ప్యానీళ్ళు వేసిందిలేగా, చూడలేదా వాళ్ళు? చూసింటారులే.
చూసినారులే. ఇప్పుడు కలుపుతున్నావు కదా ప్యానీళ్ళు, ఎట కలిపేది ఏం కథ అని. పేడ తీసుకొచ్చినది బాగా పైపు తీరా.
బాగానే తెచ్చినాడు మా తమ్ముడు, నేను కూడా ఇంత తెచ్చుకోకుండానే.
అవులే, అప్పుడు బలంగా తెచ్చినాడు అనమాట. ఇంకా నిలపన్నా ఉండి ఇళ్ళల్లో ఇప్పుడు కళ లేయాలని చెప్పేసి. అదిగాక కార్తీకాలు కదా, సోమవారం కదా బాగా.
శివుడు రావాలని మా ఇంటికి.
ఒక శివుడు వచ్చి పవలించుతున్నాడు ఇంట్లో.
మా చిన్నోడు నిద్రపోతున్నాడు, వాళ్ళు లేచాక ఎంత అంటారో. అలక నడువులు వచ్చాయండి. మా ఆయన అంటావా బండలు ఎప్పియండి అంటే బండలు ఎందుకు లెక్క దండగా ఇదే అది అంటాడు. నేను ఇంత ఇల్లు అలకాలంటే యాసిరికి వచ్చాది.
పుచ్చిన సావుకారి బాగా మేము ఆయన.
ఏడ కూర్చున్నారో
మరి లేకపోతే ఇప్పుడే ఏదో నచ్చందంటే దేవుడా అని మాతలకి ఆడదేవాళ్ళ దేవుడు పంచలు కూడా పిలిచడం లేదు. చలికాలం పంచలు కూడా తక్కువ దేవుడు నేను చచ్చంటే
అంటే నేను పేడ అలికితే నీకు,
అంతే. నన్ను ఎత్తేనికైతే ఇంకా రెడీగా ఉంటావు మొత్తానికి. తమ్ముడు పేడ తెచ్చిన వాళ్ళకి ఆనందంగా.
అంటే నేను పేడ అలికితే నీకు లెక్క కలిసి వస్తుంది.
సరే సర్లే సర్లే, కానీ కానీ
నేను పేడ అలకాలక నీకు లెక్క కలిసి వస్తుంది. నేను ఏదైనా పని చేసేాలక నీకు నొచ్చింది నొచ్చింది అంటాను. అని
ఏం లేదులే స్వామి, ఎందుకు వచ్చింది కానీ మన గొడవ నేను చేయలేనులే.
నువ్వు చేయి చేతులు పడుకుంటా.
కానీ మిగతా ముగ్గులు ఇద్దామా? ముగ్గులు వేసేదిందే ఇక్కడికి రాపు చేద్దాం.
ఇదండి అల్లా జల్లేది అయిపోయింది.
ఆ తర్వాత కప్పలు నిండి ఉన్న కొండల్ని దాటుకుని అది వెళ్తుంది.
ఇంకా ముగ్గులు వేసాను చూడండి.
చివరిగా ఆ కాలువ జలపాతంలో వెళ్ళి కలుస్తుంది.
అయినా ఎంతేనండి, పేడ జల్లి అదే కల్లాపు జల్లి నుగ్గు వేసే ఇంటికి అందం వచ్చాది.
దీన్ని మీరందరూ డోరాతో చెప్తారా? వంతెన, కొండలు,
నాకైతే ఇప్పుడు మా ఇల్లు ఇంకా దేవస్థానంలా ఉంది.
జలపాతం. ఈ అందరూ నాతో చెప్పండి.
ఎవరిల్లు వాళ్ళ గొప్పగా అయినట్టు నా ఇల్లు నాకు గొప్ప.
వంతెన, కొండలు, జలపాతం.
ఎంతైనా కూడా నేనుంటే నా ఇల్లే కళ వేరు
వంతెన, కొండలు, జలపాతం.
అన్నట్టు. నాకు నుగ్గులు అంటే పెద్దగా రావండి, రెండే నుగ్గులు వచ్చాయి. మొదటి నుగ్గు ఇది, ఒక నుగ్గు అక్కడ చూపించాను. మా ఇంట్లో రెండు వాకిళ్ళు ఉన్నాయి, రెండు వాకిళ్ళ దగ్గర రెండు నుగ్గులు వేసుకున్నా.
అంటే వాకిలి ఒక నుగ్గనే. ఓహో, నాకేమాత్రం తెలకపోయినే.
ఏమండి బడి అంటే ఇంట్రెస్ట్ లేదు, నుగ్గులన్నా ఇంట్రెస్ట్ లేదు. అమ్మళ్ళ ఇంటి దగ్గర అయితే మా అమ్మ వేచాను, అది నేను చూచాను. ఈడైతే ఇంకా నేనే వేసుకోవాలి తప్పదు కదా, అందుకు వేచాను.
ఎట్లా ముగ్గులు నీకు వచ్చాయా లేదని నన్ను అడిగింటే సరిపో అప్పుడు బాగా.
అంటే నుగ్గులు వచ్చే చేసుకుంటా లేకుండా లేదా,
ఏమో చెప్పలేము.
మళ్ళీ అడగచ్చు కదా అప్పుడే.
ఈ మధ్య అంటానులే, అన్నం వండేది వచ్చాదా మా అమ్మాయి కాపీ రాదు అని చెప్పి.
ఏమని అన్నీ వచ్చాయి, నుగ్గులు వేసేది కూడా రాకుండా అనేది నేర్చుకున్నా. అప్పుడు అంటే పెళ్ళిగంతలకు వంటలు కూడా రాకుండా ఉండే, నేర్చుకునే కదా, తినలేదా నువ్వు
ఎందుకు తినలే?
మళ్ళా
తినే నల్లగంట కూడా ఎర్రగా అవుతాను బాగా ఈ మధ్య. ఎంతో మీ చేతి మహిమ అంటారు. బే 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 బే.
చూసినావా నల్లగుండా కలర్ అట్నే అవి మారనే మారలే.
కరెక్టే. ఓకే, నాడికి అయిపోయిందే. బాయ్ బా వచ్చానండి తక్కువ మరి తొక్క.
వచ్చనే ఉంటాయి ఇంకా.
అవు
నేను వేచ్చనే అంటే ఎంత పెద్ద నుగ్గే నచ్చాది, చుక్కల నుగ్గులు రావు కదా నాకు, ఈ నుగ్గే.
అవులే.
నేనైతే నుగ్గుల పోటీలో పాలు పొందితే బాగా గెలుస్తానంటావా?
అబ్బా చెప్పబట్టదు. వరల్డ్ కప్ ఇచ్చారు.
వరల్డ్ కప్ అవసరం లేదులే,
రోడ్డు కప్పు కాదు మేము వరల్డ్ కప్పు.
యాదో ఒకటిలే.
అవు కళ్ళేపంటే రోగాలు రోస్టు రావు, కిమికీటకాలు ఇంటికి రావు. మరి ముగ్గేంటికి
కల్లా జెండాక నుగ్గు వేయకుండా ఎట్టుంటుంది ఏమో నాకు కూడా పెద్దగా తెలియదు.
అంటే ఏంటికి ముగ్గుంటా? అందం, ఇంటికి అందం అన్నమాట ముగ్గు అంటే.
అందమా
ఏమాత్రం తెలుసుకున్నాను స్వామి ఇంతకు.
నాకంటే నీకే బాగా తెలిసే, అయినా నాకంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెద్ద అంటావులే, నీకు తెలియకుండా ఎట్టుంటాయి.
నా ఏం చేస్తావు మరి? అమ్మ అమ్మ అమ్మ.
కానీ
ఓకేనా, కావాలకు వచ్చావా?
ఏడ పూర్తి అయింది నా రానికి?
పూర్తి అంటే ఒకటే.
ఆడొకటి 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 వేయాలి. 2 నిమిషాలు వచ్చేది.
I'm sorry madam, red signal cross చేశారు. దానికి మీకు జైలు శిక్ష పడవచ్చు.
ఇదండి ఈడ నుగ్గు. మీరు వెళ్ళండి, వెళ్దాం పదండి. ఈ వాకిటి వేసాం మనం.
చూడండి, దాన్ని ఏమనాలి? ఐస్ క్రీమ్ కోన్ అనాలేమో.
నువ్వు నిజంగా సూపర్ చార్లీ, కానీ ఏదో మిస్ అవుతుంది.
అయినా ఇంటి పేడ చల్లి నుగ్గేసి ఆ అందమే వేరండి ఇంటికి. ఇలాగ చూశారు కదా మా ఇంట్లో ఎట్టనేదో, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో.
రండి, వెళ్ళి చూద్దాం.
అయినా ఇంత బయలు, ఇంత స్థలము, ఇంత బయలు ఉంటే అది.
అయ్యో అయ్యో,
మన బీచ్ బాల్ ఈ పని చేసిందా?
అంటే నేను ఇప్పుడు సిగ్నల్ బ్రేక్ చేశాను.
ఇది అండి మా తులసి కోట. ఈడ పూజలు చేయక కనీసం అంటే 2 నెలలు అవుతుంటుంది. ఈ రోజు నుంచి పూజలు మొదలు పెట్టాలి. కళ్యాణం చల్లాను కదా నేను. ఇంకా అసలు ఈ నెలల్లో, ఈ 2 నెలల్లో ఏం చల్లుకుంటానో అనుకుంటాను. కానీ మా తమ్ముడు వచ్చి మేలైంది నాకు. బాగానే పాపం దయతో పేడ తెచ్చేసి చల్లుకోమని చల్లి నీళ్ళు మోసి బాగానే చేసినాడు. ఒంటరిళ్ళ కల్లా ఇట్నే ఉంటుంది.
ఆడేసి నొక్కాను ఈడ.
అడేసి నువ్వు గెట్టవుతుంది
నాకు తెలుదులే.
నీకు తెలుదు, కానీ ఫస్ట్ నుంచి మొదటి దాంట్లో నుంచి అర్థమవుతుంది.
అది.
రెండు నుగ్గులే, ఈ నుగ్గు ఆ నుగ్గే వచ్చేది, రెండు ఒకటే మాదిరి కానొచ్చాయి. ఏం చేస్తానండి అప్పుడంటే బడి అంటే ఇంట్రెస్ట్ లే, నుగ్గులన్నీ ఇంట్రెస్ట్ లే, ఎప్పుడు ఆడుకోవడం ఆడుకోవడం, నుగ్గులో నేర్చుకోలే, అట్టని బడికి పోలే.
ఉహు.
మళ్ళీ అండి పనికి అంటే ఇంకా నేనే ముందు మా ఊర్లో నాటన్నా క్యాసింగ్ అన్నా ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న పనులలో చేస్తానండి. ఫస్ట్ పోయినది మటుకు మిరకాయలు కోయనీకి, మిరకాయలు కోయడం మటుకు నాకంటే ఎవరు స్పీడ్గా కోయలేరు, నేనే బాగా వచ్చాను. నేను ఒప్పుకోవడం కూడా మేస్త్రీలు మటుకు నన్నే ఒప్పుకుంటున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ కొంచెం అదంటే రాదు నాకు, నోరు తడిపిడ పడుతుంది, చదువు రాదు కదండి, ఏదో కొంచెం నన్ను బరాయించండి, నన్ను నా వీడియోలను. ఇదండి మా ఇంటి కళ. ఉంటానండి.